హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో క్యారెట్ saggubiyyam vadiyalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడియాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. ఎండతో పని లేకుండా మనం ఇంట్లోనే హాయిగా ఈ వడియాలను పెట్టుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ వడియాలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సర్ జార్లోకి ఒక కప్పు సగ్గుబియ్యంను తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే కనుక గిన్నెకి పట్టించుకొని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పొడి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగానే ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వడియాలు ఉడికించుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెను తీసుకోవాలి. అందులోకి ఎనిమిది కప్పుల వాటర్ను తీసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యంకి ఎనిమిది కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి ఇందులో నుండి కొద్దిగా వాటర్ను పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం వేడి వాటర్లో కనుక డైరెక్ట్గా ఈ పిండిని వేస్తే ఉండలు కడుతుంది. అందుకోసం ముందుగానే ఇలా చల్లనీళ్ళు పోసి కలుపుకొని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పిండి వాటర్ను అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత ఇలా దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మిగిలిన వాటర్ని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోగా మనం ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి నాలుగైదు పచ్చిమిర్చి తీసుకోవాలి, లేదా మీ కారంకు సరిపడా తీసుకోవచ్చు. అలాగే రెండించుల అల్లం ముక్కను తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉన్న క్యారెట్స్ని తీసుకొని పైన ఉన్న తొక్క తీసేసి వీటిని గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా కానీ వేసుకొని తీసుకోవచ్చు. ఈ క్యారెట్ తురుము హాఫ్ కప్ వరకు అయింది. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన వాటర్ మరుగుతున్నప్పుడు మనం కలిపెట్టుకున్న పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ను వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది కాసేపటికి ఇలా చిక్కబడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగంటకుండా పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కాస్త చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనం ఆల్రెడీ మిర్చిలో కొద్దిగా వేసాం కదా, చూసి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత వడియాలను పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పెట్టుకుంటే వడియాలు మరీ పల్చగా వస్తాయి. ఇది చల్లారితే పిండి కాస్త చిక్కబడుతుంది.
చల్లారిన తర్వాత కొద్దిగా పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ పైన ఈ వడియాలను పెట్టుకోవాలి, లేదా కాటన్ క్లాత్ పైన కానీ ఈ వడియాలను పెట్టుకోవచ్చు. కవర్ పైన పెట్టుకుంటేనే మనకు ఎండిన తర్వాత ఈజీగా వస్తాయి. క్లాత్ పై పెట్టుకుంటే మాత్రం ఎండిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి కొద్దిగా వాటర్ చల్లి తీసుకోవాలి. విరిగిపోకుండా తీయడానికి కూడా ఈజీగా ఉండాలంటే కనుక కవర్పై పెట్టుకుంటే బెటర్. ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ వడియాలను పెట్టుకోవాలి. ఇలా పిండి వేసిన తర్వాత మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, అదే స్ప్రెడ్ అవుతుంది. ఇలా మనం మొత్తం వడియాలను కూడా పెట్టుకోవాలి. ఈ వడియాలను మనం ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు, ఈజీగా ఆరిపోతాయి. లేదా మీకు ఎండ ఉంటే కనుక ఎండలోనైనా ఆరబెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా కానీ వన్ డేలో ఈజీగా ఆరిపోతాయి. ఇలాగే మొత్తం వడియాలను కూడా పెట్టుకోవాలి. వన్ డే తర్వాత వడియాలు చక్కగా ఆరిపోయాయి. చూడండి, కవర్ నుండి కూడా ఈజీగా వస్తున్నాయి. ఇలా అన్ని వడియాలను తీసుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు ఎండలో ఆరబెట్టుకుంటే మనం స్టోర్ చేసుకోవచ్చు. క్లాత్ పైన వడియాలను పెట్టుకుంటే కనుక బ్యాక్ సైడ్ నుంచి కొద్దిగా వాటర్ చల్లేసి వడియాలను తీసుకోవాలి. ఇలా అన్ని వడియాలను తీసిన తర్వాత కొద్దిసేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనం స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా వడియాలన్నీ ఆరిపోయిన తర్వాత వీటిని ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. వడియాలు ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వడియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వడియాలు ఇక్కడ చక్కగా పొంగుతూ వస్తున్నాయి. ఈ వడియాలను మనం రైస్ తింటున్నప్పుడు సైడ్కి పెట్టుకొని తినడమే కాకుండా ఇందులో మనం పచ్చిమిర్చి అల్లం వేసాం కాబట్టి ఈవినింగ్ టైంలో మనం స్నాక్ కింద కూడా ఈ వడియాలను తీసుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి, వడియాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.